Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ millets, వాటి గురించి హెల్త్ బెనిఫిట్స్ మనందరికీ తెలిసిందే కదండి. అలాంటి మిల్లెట్స్తోని రుచి అన్నది ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా చాలా టేస్టీగా ఉండేటువంటి millets పుల్లట్లని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. 2 బౌల్స్ తీసుకుని ఒక బౌల్లోకి 2 కప్పుల కొర్రలు తీసుకుంటున్నానండి. ఈ కొర్రలనే కాదు, ఎటువంటి millets అయినా తీసుకోవచ్చు ఇక్కడ. కానీ ఆరోగ్యంగా ఉంటూ రుచి అన్నది ఎక్కడా మిస్ అవ్వకుండా ఉండాలని చెప్పి నేనైతే ఇక్కడ కొర్రలు తీసుకున్నాను. వేరొక బౌల్లోని మనం ఏ కప్పుతో కొర్రలు తీసుకున్నామో అదే కప్పుతోని 1 కప్ అటుకులు, 1 టీ స్పూన్ మెంతుల్ని తీసుకోవాలండి. ఇక్కడ తీసుకున్నటువంటి కొర్రలు అటుకుల్లోని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. కొర్రలు అన్నవి కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక 5-6 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మనం కడుక్కున్నటువంటి కొర్రల్లోకి శుభ్రం చేసుకున్నటువంటి అటుకులు, మెంతులు ట్రాన్స్ఫర్ చేసుకొని తర్వాత దీనిలోకి 1 కప్ వాటరు, 2 కప్స్ చిక్కటి మజ్జిగను వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నటువంటి కొర్రల మిశ్రమాన్ని కనీసం 8 నుండి 9 గంటలు నానబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కొర్రలన్నవి అంత తొందరగా నానవు కదా, అందుకని ఇలా నానబెట్టుకున్న వాటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ వాటర్ అన్నది యాడ్ చేయని అవసరం లేదండి. మనం నానబెట్టుకున్నప్పుడు వేసుకున్నటువంటి మజ్జిగే సరిపోతుందన్నమాట. ఇలా ఆ మజ్జిగను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇక్కడ కొర్రల మిశ్రమం అన్నది ఎక్కడ పలుకన్నది లేకుండా వెన్నలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, మిక్సీ పట్టుకున్నటువంటి కొర్రల మిశ్రమం పైన చిన్న ఎయిర్ బబుల్స్లా వచ్చాయి కదా, అంటే ఇక్కడ పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందనమాట. ఇలా రెడీ అయినటువంటి పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. పైన మూత పెట్టుకుని ఒక రాత్రంతా పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి ఎంత బాగా పులిసిందో కదా. దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఇలా రావాలన్నమాట. ఇన్ కేస్ ఇలా కానీ లేదనుకోండి, అప్పుడు కొంచెం వాటర్ అన్నది కలుపుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ప్యాన్ మీద కొంచెం ఆయిల్ అన్నది వేసుకుని ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మీకు ఎంత సైజులో pullatlu కావాలో అంత సైజులోని పిండిని వేసుకొని పిండిని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పుల్లట్ల మీద లైట్గా హోల్స్ పడ్డాయి కదా. ఈ పాయింట్లో దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టుకొని ఈ పుల్లట్లు అనేవి మంచి గోల్డెన్ కలర్గా కుక్ అయ్యే అంతవరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి దీన్ని మళ్ళీ ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ దీన్ని చుట్టూరుగా లైట్గా ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకోవాలి.
నేనైతే ఈ పుల్లట్లకి ఉసిరికాయ తొక్కుతోనే ఎంజాయ్ చేస్తున్నానండి. ఉసిరికాయ తొక్కు అన్నది ఆల్రెడీ మన ఛానల్లో ఉందన్నమాట. లింక్ అన్నది పైన ఐ కార్డ్లో ఇస్తాను ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.